ప్రకటన గ్రంథం. దర్శనానికన్నా కూడా దైవిక ప్రత్యక్షతగా దాన్ని మనం ఎక్కువగా చూడాలి. ఎందుకు అంటే అది కేవలం ఒక సాధారణ దర్శనంగా కాకుండా ఆత్మవశుడై దేవుడు కలుగజేసినటువంటి ఒక దర్శనంగా ఇవ్వబడింది. అంతేకాదు, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మీరు గమనిస్తే దేవుని పరలోక దేవదూత అతన్ని నడిపిస్తుంది, అతనితోనే ఉంటుంది, అతనికి అన్నీ చూపిస్తుంది. ఆ దేవుని ప్రత్యక్షత అనుభవాన్నే ప్రకటన గ్రంథం ద్వారా యోహాను మనకిచ్చారు. కాబట్టి యోహానుకు కలిగిన దైవిక ప్రత్యక్షతా గ్రంథమే ప్రకటన. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. యోహానుకు కలిగిన ఈ ఆత్మవశుడైనటువంటి దైవిక ప్రత్యక్షత ఎలా కలిగిందో, ఎక్కడ కలిగిందో, ఎలాంటి పరిస్థితుల మధ్య కలిగిందో, ఎలా చూపించారో కూడా మనకు తెలుస్తుంది. ప్రకటన గ్రంథం మొత్తం సారాంశం అంతా కూడా ఈ వీడియోలో మనం అర్థం చేసుకోవచ్చు. యోహాను ఎలాంటి అనుభవాన్ని పొందాడు అంటే డైరెక్ట్గా దేవుని ప్రత్యక్షతని అనుభవించాడు. ఆత్మవశుడై కొనిపోబడ్డాడు, ఆత్మవశుడై సంచరించాడు, అన్నీ చూశాడు. ఇది ప్రకటన గ్రంథంలో 4 సార్లు గుర్తు చేశారు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 10వ వాక్యంలో చూస్తే ఆత్మవశుడై అని కనబడుద్ది. అంటే పత్మాసు ద్వీపం నుంచి ఆత్మవశుడై కొనిపోబడతాడు. రెండవసారి 4వ అధ్యాయం 2వ వాక్యం చూస్తే ఆత్మవశుడై పరలోకానికి కొనిపోబడతాడు. మూడవసారి 17వ అధ్యాయం 3వ వాక్యం చూస్తే ఆత్మవశుడై అరణ్యానికి కొనిపోబడతాడు. 21వ అధ్యాయం 10వ వాక్యంలో చూస్తే యోహాను ఎత్తైనటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పర్వతానికి కొనిపోబడతాడు. ఈ విధంగా 4 సార్లు దైవిక ప్రత్యక్షత పొంది ఆత్మవశుడై కొనిపోబడినటువంటి విషయాలను, ఆ సందర్భాలను ప్రకటన గ్రంథం మనకు వివరించింది. అయితే ఈ విధంగా ఒక్కచోట దర్శనం పొందింది కాదు, ఒకే చోట దేవుడు చూపించింది కాదు, ఆయన్నే తీసుకువెళ్ళి ఆత్మవశుడిగా ఆయన్ని తీసుకుని వెళ్ళి అన్నీ చూపించి ఆయనకు అన్నీ చెప్పి ప్రతిసారి ఒకేలా కాకుండా ప్రతి సందర్భంలోనూ ఒక్కోలా కనిపించడం, అంతేకాకుండా ఒకచోట నుంచి మరొక చోటకి కొనుపోబడ్డం, అక్కడ ప్రతీదీ కూడా వివరించడం, ఇలాంటి సందర్భాన్ని ప్రకటన గ్రంథంలో యోహాను అనుభవించాడు. ఈ ప్రకటన గ్రంథ ప్రత్యక్షత ఎన్ని దర్శనాల ద్వారా, ఎన్ని దర్శనాలు, ఏ సందర్భాల్లో వాటి విభజనను అనుసరించి వాటిని పార్ట్స్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా దైవిక ప్రత్యక్షత యోహానుకు ఎందుకు ఇవ్వబడింది అంటే దానికి ప్రధానమైన 3 కారణాలు ఏంటంటే, మొదటిది తన వారికి, తన దాసులకు ఇవి కనపరచాలి కాబట్టి. రెండోది, ఇవన్నీ కూడా త్వరలో సంభవింపబోనటువంటి సంభవాలు. మూడవది, దేవుని వాక్యం నిమిత్తం, yesu సాక్ష్యం నిమిత్తము తాను చూసినదంతా కూడా సాక్ష్యం ఇవ్వడానికి. సో ఈ 3 సందర్భాలను బట్టి ప్రకటన గ్రంథం అనేది యోహానుకు ఈ ప్రత్యక్షతా దర్శనం ద్వారా ఇచ్చారు. ఇదంతా మొదటి అధ్యాయం మొదటి 2 వాక్యాల్లోనే, ప్రకటన గ్రంథం మొదట్లోనే ఇవంతా చెప్పబడింది. యోహానుకు కలిగిన ఈ దైవిక ప్రత్యక్షతలో మొదటి స్టేజ్ ఎక్కడ అంటే పత్మోస్ ద్వీపం. ఈ పత్మోస్ ద్వీపం దగ్గరే యోహాను శిక్ష అనుభవిస్తున్నాడు, బంధించబడ్డాడు, ఒంటరిగా జీవిస్తున్నాడు. అలా ఖైదుగా ఒంటరిగా జీవోత్సవంలా బ్రతుకుతూ ఉన్న యోహానుకు కలిగిన దైవిక ప్రత్యక్షతే ఈ ప్రకటన గ్రంథ సారాంశం. ఈ పత్మోసు ద్వీపం నుంచే ఆత్మవశుడై దైవిక ప్రత్యక్షత పొందాడు. అతను కల్లారా చూశాడు, చెవులారా విన్నాడు, హృదయానుసారంగా అన్నీ అర్థం చేసుకున్నాడు. అందుకే అవన్నీ తన దాసులకు ఇవ్వాలి, సాక్షిగా ఇవ్వాలి అని చెప్పి అవంతా గ్రంథస్థం చేసి మనకిచ్చారు.
అయితే పత్మోసు ద్వీపం దగ్గరే అతను పొందిన మొదటి స్టేజ్లోనే అతని అనుభవం దైవిక ప్రత్యక్షతలో యేసుక్రీస్తు వారిని చూశాడు. పరలోకం నుంచి ఒక స్వరం వినబడుతుంది. కొన్ని విషయాలు చెబుతున్నప్పుడు ఏంటి ఈ స్వరం, ఎవరు చెబుతున్నారు అని చూసినప్పుడు యోహానుకు కలిగిన మొదటి దర్శనమే యేసుక్రీస్తు వారి ప్రత్యక్షత. 7 బంగారు దీపస్తంభముల మధ్య పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారిని చూశాడు యోహాను. యేసుక్రీస్తు వారి స్వరూపం కూడా చాలా గంభీరంగానూ చాలా వెలుగుగానూ ఉంది. మంచు వంటి తెల్లని వెంట్రుకలున్నాయి, అగ్నిలా మండుతున్న కళ్ళు కనబడుతున్నాయి, మెరిసేటువంటి కంచు పాదాలు కనబడుతున్నాయి. ఆయన నోటి నుంచి కత్తి దూసుకు వెళ్తుంది. సూర్యుడిలా ప్రకాశించేటువంటి ముఖం, చాలా ప్రకాశవంతమైన ముఖం. తాను చూడబోయేది నిజమేనా అనుకునేలోపే ఆయన మాట్లాడుతూ, నీవు చూడబోయేది, నీకు కనపరిచేది ప్రతీది వ్రాయమని యేసుక్రీస్తు వారు యోహానుకు చెబుతారు. ఆ ప్రత్యక్షత చూసిన తర్వాత యోహాను తట్టుకోలేక చనిపోయినట్లు పడిపోతాడు, చచ్చినవాడిగా పడిపోతాడు. ఆ ప్రకటన గ్రంథం కూడా మనకు ఆ మాటే సెలవిస్తుంది. అప్పుడు యోహాను ఆత్మవశుడై కొనిపోబడి ప్రతీదీ కూడా తెలుసుకొని మనకు గ్రంథస్థం చేశారు. వీటన్నిటి విషయాల్ని కూడా కొన్ని పార్ట్స్గా, కొన్ని విజన్స్గా మనం నేర్చుకుందాం. మొదటి విజన్, ముందుగా 7 సంఘాలకు కూడా సందేశాలు పంపిస్తారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 3వ అధ్యాయము కూడా ఈ 7 సంఘాల గురించినటువంటి సందేశాల గురించే మాట్లాడుతూ ఉంది. Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia and Laodicea అనేటువంటి సంఘాలకు హెచ్చరించేటువంటి గద్దింపు మాటలు, ప్రోత్సాహపు మాటలు వాటన్నిటినీ కూడా యోహానుతో వారికి చేరజేశాడు. ప్రతి ఒక్కటి కూడా జయించేవాడికి అని వాగ్దానం చేసినటువంటి ఒక మాట మాట్లాడుతుంది. ఇదే విషయాన్ని మొదటి అధ్యాయం 11వ వాక్యంలో కూడా మనకు సెలవిస్తుంది. ఈ 7 సంఘాలకు కూడా వర్తమానాలు పంపిస్తారు. ఇక రెండవ విజన్ అక్కడు నుంచి పరలోకానికి కొనుపోబడతాడు. పరలోకంలో చూసిన పార్ట్ అంతా కూడా సెకండ్ పార్ట్గా విజన్ 2గా మనం చూద్దాం. పరలోక ద్వారాలు తెరవబడతాయి. యోహాను పరలోకానికి కొనుపోబడతాడు. దేవుని సింహాసనం వైపు తీసుకురాబడతాడు. దేవుని సింహాసనాన్ని చూస్తాడు. అత్యంత ప్రకాశవంతమైన దేవుని సింహాసనాన్ని చూశాడు. చుట్టూ ఇంద్రధనస్సులాగా ప్రకాశిస్తూ కనబడుతుంది. ఆ చుట్టూ 24 మంది పెద్దలు కనిపించారు. ఆ ప్రక్కనే 4 జీవులు పరిశుద్ధుడు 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 అని చెప్పి కొనియాడుతున్నారు. అలాంటి దైవిక సింహాసనాన్ని, పరలోక సింహాసన విధానాన్ని యోహాను చూశాడు. ఇక రెండో విషయం, ముద్ర వేయబడినటువంటి ఒక గ్రంథపు చుట్టను చూస్తాడు. ఆ గ్రంథం ఎవరికీ తెలియదు, ఎవరు చదవరు. ఆ గ్రంథం విప్పడానికైనా చదవడానికైనా కేవలం యేసుక్రీస్తుకు, అంటే అక్కడ నిలబడి ఉన్న గొర్రెపిల్లకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఆయన మాత్రమే దాన్ని తెరవగలుగుతాడు. అలా 7 ముద్రలు విప్పబడతాయి. మొదటి ముద్ర విప్పినప్పుడు ఒక గుర్రం, రెండవ ముద్ర విప్పినప్పుడు ఇంకొక గుర్రం, మూడవ నాలుగవ ముద్రలు విప్పినప్పుడు అలా 4 గుర్రాలు 4 రంగులతో వస్తాయి. ఒకటి విజయానికి, 2 యుద్ధానికి, 3 కరువుకి, 4 మరణానికి సంబంధించిన 4 గుర్రాలు 4 ముద్రలు విప్పినప్పుడు బయలుదేరతాయి. ఇక ఐదవ ముద్ర విప్పినప్పుడు ఎవరైతే హతసాక్షులుగా మరణించారో వారు న్యాయం కోసం కేకలు వేస్తున్నటువంటి విషయాన్ని గమనిస్తాడు.
ఆరవ ముద్ర విప్పినప్పుడు సూర్యుడు నల్లగా మారిపోతాడు, చంద్రుడు రక్తంలా మారిపోతాడు, నక్షత్రాలనేవి రాలిపోతాయి, భూకంపాలు కలుగుతాయి, ప్రకృతి వైపరీత్యాలన్నీ కలుగుతాయి. ఈ మొదటి 6 ముద్రల గురించి ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో తెలియచేయబడింది. అయితే 7వ ముద్ర విప్పడానికి ముందు 7వ అధ్యాయంలో ఇంకొక సందర్భాన్ని, ఒక విరామాన్ని, ఒక గ్యాప్ని చూస్తాం. ఆ గ్యాప్లో ఏం జరిగింది అంటే ముద్రించబడతారు. ముద్రించబడిన వారిని యోహాను చూస్తాడు. అది 7వ అధ్యాయంలో రాశారు. ఎవరు వాళ్ళు అంటే 2 రకాలు. ఒకటి 1,44,000 మంది యూదులు ముద్రించబడినటువంటి ఇజ్రాయేలు వారు కనబడతారు. రెండవది తెల్లని వస్త్రాలు ధరించిన అనేక మంది లెక్కింప జాలని దేవుని విశ్వాసులు కనబడతారు. ఈ రెండు గ్రూపులు కూడా ముద్రించబడతారు. వీరి గురించి 7వ అధ్యాయంలో తెలియచేశారు. ఆ తర్వాత 8వ అధ్యాయం మొదటి వాక్యంలో 7వ ముద్ర విప్పబడుతుంది. 7వ ముద్ర విప్పినప్పుడు పరలోకంలో నిశ్శబ్దంగా ఉంటారు. 7 దూతలు కనబడతారు. 7 దూతలు బోరలు ఊదడానికి సిద్ధంగా ఉంటారు. ఈ బోరల సంభవాన్ని మూడవ భాగంగా మనం తీసుకుందాం. విజన్ 3గా దీన్ని మనం చూద్దాం. దేవుని ఎదుట నిలబడి ఉంటారు. దేవుని ఎదుట నిలబడి ఉన్నటువంటి బోరలు పట్టుకున్న ఈ 7 దేవదూతలని చూశాను అని పర్టికులర్గా ఇక్కడ మెన్షన్ చేస్తారు. చూశాను అని మెన్షన్ చేస్తారు. అయితే ఈ 7 బోరల సంభవాలు ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం వరకు కూడా ఈ 7 బోరల సంభవాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. 8వ అధ్యాయం 7వ వాక్యంలో మొదటి బోర ఊదబడుతుంది. అగ్ని వంటి నిప్పు కణాలతో కూడిన వడగళ్ళు అనేవి పడతాయి. మూడవ భాగం చెట్లు గడ్డి అన్నీ కూడా కాలిపోతాయి. ఈ ఎఫెక్ట్ భూమి మీద పడుతుంది. రెండవ దూత బోర ఊదినప్పుడు ఈ ఎఫెక్ట్ అంతా సముద్రాల మీద పడుతుంది. 8వ అధ్యాయం 8, 9 వాక్యాల ప్రకారము కూడా మూడవ భాగం సముద్రం అంతా కూడా రక్తంగా మారిపోతుంది. సముద్రంలో ఉన్న జలచరాలు కూడా మూడవ భాగం చనిపోతాయి. మూడవ బోర ఊదినప్పుడు ఎఫెక్ట్ అనేది మంచినీటి మీద, నదుల మీద పడుతుంది. నదులు, కొలన్లు ఇవన్నీ కూడా మూడవ భాగం నదులన్నీ కూడా విషపూరితమైపోతాయి, కంపు కొడతాయి. 8వ అధ్యాయం 10, 11 వాక్యాల్లో ఈ మూడవ బోర సందర్భాన్ని వివరించారు. నాలుగవ బోర ఊదినప్పుడు 8వ అధ్యాయం 12వ వాక్యం ప్రకారం నాలుగవ బోర ద్వారా ఆకాశ మండలాల మీద ఎఫెక్ట్ ఉంటుంది. మూడవ భాగం సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఎరుపైపోతాడు, నక్షత్రాలు చీకటిగా మారిపోతాయి. ఈ మొదటి 4 బోరలు భూమి మీద, సముద్రాల మీద, నదుల మీద, ఆకాశ మండలాల మీద ఎఫెక్ట్ చూపిస్తే ఐదవ బోర ఊదినప్పుడు మొదటి శ్రమ ప్రారంభమవుతుంది. 9వ అధ్యాయం మొదటి 12 వాక్యాలు చూస్తే అగాధము నుంచి మిడతల సైన్యం వస్తుంది. రాక్షస మిడతల సైన్యం చూడడానికి, వర్ణించడానికి కూడా చాలా విపరీతంగా వర్ణిస్తారు. అలాంటి మిడతల సైన్యం వచ్చి బాధించేస్తుంది. అగాధం నుంచి వచ్చిన ఈ మిడతల సైన్యం అనేకులను బాధకు గురి చేస్తారు, హింసలకు గురి చేస్తారు. ఇక ఆరవ దూత బోర ఊదినప్పుడు 9వ అధ్యాయం 13 నుంచి 21 వాక్యాల ప్రకారం రాయబడింది, 200 మిలియన్ల గుర్రపు సైనికులు మూడవ భాగం మానవాళిని చంపుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా 6 బోరల సంభవాలు జరిగిన తర్వాత ఏడవ బోర ఊదడానికి మరలా ఇక్కడ కూడా ఒక చిన్న గ్యాప్ అనేది, ఒక చిన్న విరామం అనేది కనబడుతుంది. 10వ అధ్యాయం మొదటి వాక్యం నుంచి 11వ అధ్యాయం 14వ వాక్యం వరకు కూడా ఈ గ్యాప్లో జరిగిన సంభవాలు వ్రాయబడతాయి.
బలిష్టమైన మహాదేవదూత కనబడతాడు. ఒక కాలు సముద్రంలోనూ ఒక కాలు భూమి మీద ఉంటుంది. చిన్న గ్రంథపు చుట్ట చేత పట్టుకుని ఉంటాడు. తర్వాత ఆలయాన్ని కొలుస్తున్న సందర్భాన్ని అక్కడ మన ప్రకటన గ్రంథంలో చూపిస్తారు. ఆ తర్వాత ఇద్దరు సాక్షులు బయలుదేరతారు. ఇద్దరు సాక్షుల గురించి అక్కడ యోహాను చూస్తాడు. ఆ తర్వాత ఏడవ బోర ఊదినప్పుడు 11వ అధ్యాయం 15 నుంచి 19 వాక్యాల ప్రకారం పరలోకంలో గొప్ప స్వరం వినబడుతుంది. పరలోకంలోనూ భూలోకంలోనూ ప్రతి ఒక్కరూ కూడా సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేస్తారు, దేవుణ్ణి కొనియాడతారు. ఇలా యోహాను ఈ దైవిక సంభవాలను చూస్తాడు. తర్వాత యోహాను కొనిపోబడి చూసినటువంటి సందర్భాన్నే విజన్ 4గా, నాలుగవ సందర్భంగా, పార్ట్ 4గా మనం చూద్దాం. ఈ సందర్భంలో ఏం జరుగుతుంది అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు కూడా ఈ సందర్భమే మనకుంటుంది. దీనిలో 4 విషయాలుంటాయి. మొదటిది, సూర్యుణ్ణి ధరించినటువంటి ఒక స్త్రీ గురించి అక్కడ తెలియచేస్తారు. సూర్యుణ్ణి ధరించినటువంటి ఆ స్త్రీ బిడ్డను కనబోయేటువంటి స్టేజ్లో గర్భముతో నిండు చూలాలుగా ఉంటుంది. సాతాను అనేటువంటి ఎర్రని డ్రాగన్ అనేది ఆ బిడ్డను మింగివేయడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఓడిపోయి అతను దేవునికి పట్టుబడతాడు. ఈ సందర్భంలోనే సూర్యుని ధరించిన ఆ స్త్రీ బిడ్డను ప్రసవిస్తుంది. రెండో విషయం, పరలోకంలో యుద్ధం జరుగుతుంది. మికాయేలు అనేటువంటి దేవదూతకు ఈ డ్రాగన్కు, ఈ అపవాదికి కలిగేటువంటి యుద్ధం ఇది. ఆ మికాయేలుకు డ్రాగన్కు జరిగిన యుద్ధంలో డ్రాగన్ ఓడిపోయి భూమిపైకి విసిరేయబడతాడు. ఇక మూడో విషయం, రెండు జీవుల గురించి యోహాను చూశాడు. ఆ రెండు జీవులు, ఒకటి సముద్రం నుంచి వచ్చేటువంటి జీవి, మరొకటి భూమి నుంచి వచ్చేటువంటి జీవి. సముద్రం నుంచి వచ్చేటువంటి జీవి ఒక సామ్రాజ్యపు శక్తిగా వర్ణిస్తారు. భూమి నుంచి వచ్చేటువంటి జీవి ఒక అబద్ధ ప్రవక్తగా వర్ణిస్తారు. సో ఈ విషయాల గురించి వ్రాయబడతాయి. తర్వాత నాలుగో విషయం, సియోను పర్వతం గురించినటువంటి విషయం. 1,44,000 మందితో పాటు యేసుక్రీస్తు అనేటువంటి గొర్రెపిల్ల, అలాగే 3 దేవదూతల యొక్క హెచ్చరికలు, అలాగే పంట కోసేటువంటి విధానం, భూమి పంట గురించిన విషయాలన్నీ కూడా ఈ నాలుగవ సందర్భంలో తెలియచేయబడతాయి. ఈ విధంగా ఈ పనులన్నీ, సందర్భాలన్నీ కూడా చాలా ఎక్కువగానే వర్ణించబడ్డాయి, వివరించబడ్డాయి. అవి మనం ప్రకటన గ్రంథం చదివేటప్పుడు చాలా బాగా అర్థమవుతాయి. ఆ తర్వాత ఇంకొక సందర్భం విజన్ 5గా, ఐదవ సందర్భంగా మనం చూద్దాం. ఈ ఐదవ సందర్భంలో ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు కూడా కనబడుతుంది 7 ఉగ్రత పాత్రల గురించిన వివరణ. మొదటి ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు బాధాకరమైనటువంటి పుండ్లు ఏర్పడతాయి. రెండవ ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు సముద్రం రక్తంగా మారిపోతుంది. మూడవ ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు నదులన్నీ రక్తసిక్తమైపోతాయి. నాలుగవ ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు సూర్యుడు మండుతూ ఉంటాడు. ఐదవ ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు చీకటి ఏర్పడుతుంది. ఆరవ ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు యూఫ్రటీస్ నది ఎండిపోతుంది. ఎండిపోయిన నది ద్వారా అనేక రాజ్యాలు, అనేక సైన్యాలు కూడా రావడం చూస్తాం. ఆరవ ఉగ్రతా పాత్రకు ఏడవ ఉగ్రతా పాత్రకు మధ్య మరలా ఒక చిన్న విరామం. ఆ విరామంలోనే హర్మగిద్దోను యుద్ధం అనేది జరుగుతుంది. హర్మగిద్దోను యుద్ధం అంటే దేవునికి సాతానుకు, మంచికి చెడుకు జరిగినటువంటి యుద్ధం.
యూఫ్రటీస్ ద్వారా వచ్చినటువంటి సైన్యాలు యుద్ధం చేయడానికి వస్తాయి. అలా హర్మగిద్దోని యుద్ధం అనేది జరుగుతుంది. ఏడవ ఉగ్రతా పాత్ర కుమ్మరించినప్పుడు వాయుమండలాల మీద కుమ్మరిస్తారు. భూకంపాలు, వడగండ్లు కలుగుతాయి, తుఫాన్లు కలుగుతాయి. ఇక్కడతో ఉగ్రత అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత సందర్భమే 18వ అధ్యాయము 19వ అధ్యాయంలో మహావేశ్య గురించి వ్రాయబడుతుంది. పడిపోయినటువంటి, నాశనమైపోయినటువంటి ఒక ప్రపంచ పతనం గురించి వ్రాయబడి మహావేశ్య గురించినటువంటి సందర్భాలని 18, 19 అధ్యాయంలో యోహానుకు ప్రత్యక్షతగా చూపించారు. యోహాను మరలా కొనుపోబడతాడు, తీర్పుకి సింహాసనానికి కూడా తీసుకుని వెళ్ళబడతాడు. అక్కడ ఆత్మవశుడై ఉన్నటువంటి యోహానుకు మరలా ఇంకొక సందర్భం కనబడుతుంది. ఇక్కడ జరిగేవి ఏంటంటే వెయ్యేండ్ల పరిపాలన, అంత్య తీర్పు గురించినటువంటి విషయాలు కనబడతాయి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో వీటి విషయాలుంటాయి. ఇవన్నీ కూడా మనం పార్ట్ 6గా, 6వ సందర్భంగా, విజన్ 6గా మనం చూద్దాం. మొదటిది, సాతాను 1000 సంవత్సరాలు బంధించబడతాడు. హతసాక్షులు యేసుక్రీస్తు వారితో కూడా రాజ్యం చేస్తారు. రెండోది, అంతిమంగా జరిగేటువంటి ఒక తిరుగుబాటు అనేది ఉంటుంది. అదే గోగు మాగోగు యుద్ధం. గోగు మాగోగు అనేటువంటి వారితో దైవిక శక్తి యుద్ధం చేసేటువంటి విషయం ఉంటుంది. ఇక్కడ సాతాను ఈ యుద్ధంలో ఓడిపోయి అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఆ తర్వాత గొప్ప అత్యంత ప్రకాశవంతమైన తెల్లని మహాసింహాసనం కనబడుతుంది. ఆ సింహాసనంలో మృతులు వారు చేసిన దాని ప్రకారం తీర్పు తీర్చబడతారు. తీర్పుకు సంబంధించిన విషయాలతో ఈ దర్శనం అనేది ముగుస్తుంది. ఆ తర్వాత ఏడవ పార్టుగా ఏడవ సందర్భాన్ని విజన్ 7గా మనం చూద్దాం. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నూతనమైన సృష్టి, నూతనమైనటువంటి యెరూషలేమునకు సంబంధించిన విషయాలు ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో, 22వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. యోహాను వీటిని కూడా ఇక్కడ ప్రత్యక్షంగా కళ్ళారా చూస్తాడు. చూశాను అనే మాట మరలా ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ ఏముంటాయంటే, ఒకటి కొత్త ఆకాశం, కొత్త భూమి. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోతాయి. నూతన ఆకాశం నూతన భూమితో ఒక కొత్త మంచి ప్రపంచం అనేది ఒకటి వస్తుంది. తరువాత ఒక పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఒక నగరం, నూతన యెరూషలేం అనేటువంటి ఒక నగరం అనేది పరలోకం నుంచి దిగొస్తుంది. వధువులాగా ప్రకాశిస్తుంది. అనేకమైన రత్నాలతో, రత్నాల పునాదులు కలిగి, ముత్యాల ద్వారాలు కలిగి, అనేకమైన అలంకరణలతో, అనేకమైన విలువైనటువంటి వాటితో అలంకరించబడినటువంటి మహా యెరూషలేం, నూతన యెరూషలేం అనేది దిగి పరలోకం నుంచి దిగొస్తుంది. ఆ తర్వాత దేవుని ఆలయముగా ఉన్న వాటి గురించి మాట్లాడతారు. అంటే పరలోకంలో దేవాలయం లేదు, దేవుని దేవాలయాలు గుళ్ళు ఏమి ఉండవు. దేవుడు, దేవుని గొర్రెపిల్ల వెలుగుగా, వారే ఆలయముగా, వారే మార్గనిర్దేశకులుగా వారే ఉంటారు, వారే దైవికంగా కొనియాడబడతారు. కాబట్టి ఇక్కడ దేవాలయం లేదు.
ఇక తర్వాత సందర్భం సింహాసనం. సింహాసనం నుండి ఒక జీవనది ప్రవహిస్తూ ఉంటుంది. 12 ఫలాలనిచ్చేటువంటి ఒక జీవవృక్షం కూడా కనబడుతుంది. ఇక శాపం ఉండదు, కన్నీళ్లుండవు, మరణం ఉండదు, బాధ ఉండదు. ఇలా 7 దర్శనాలతో కూడినటువంటి ఇలాంటి సందర్భాలను బట్టి యోహాను దైవిక ప్రత్యక్షతను కలిగి ఆ గ్రంథం ద్వారా, ప్రకటన గ్రంథం అనేటువంటి గ్రంథం ద్వారా మనందరికీ అందించాడు. యోహాను కల్లారా చూశాడు, చెవులారా విన్నాడు, ప్రతీదీ చూశాడు, నేర్చుకున్నాడు. పరలోక దేవదూత ప్రతీది చూపించి వివరించినటువంటి గ్రంథమే ప్రకటన గ్రంథం. అది యోహాను పొందుకున్నటువంటి దైవిక ప్రత్యక్షత. ప్రకటన గ్రంథం ముగింపులో మాత్రం దేవుడు ఒక వాగ్దానంతో ముగించాడు. అది ఏంటి అంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని, నేను త్వరగా వస్తాను అని, ఎవరి జీతం చొప్పున వారికి ఖచ్చితంగా లెక్క అప్పచెపుతాను అని. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వాక్యంలో, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇవ్వడానికి నేను సిద్ధపరిచిన జీతం నా దగ్గర ఉంది అంటారు. ఇలా యోహాను తాను అనుభవించిన దైవిక ప్రత్యక్షతను కల్లారా చూసి విని నేర్చుకుని గ్రంథస్థం చేసి ప్రకటన గ్రంథం ద్వారా మనకిచ్చారు. కాబట్టి వాటిని చాలా జాగ్రత్తగా ధ్యానించాలని అందుకే ఆఖరణ ఒక వార్నింగ్ కూడా ఇస్తారు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 వాక్యాలు చూడండి. ఈ ప్రవచన వాక్యాలలో ఏదైనా కలిపితే ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వారికి కలుగజేస్తాడని, ఈ గ్రంథంలో ఏదైనా తీసివేస్తే జీవవృక్ష ఫలంలో దేవుని పరిశుద్ధ పట్టణాల్లో అంటే పరలోకంలో కూడా పాలు లేకుండా చేస్తాను అని రాశాడు. కలిపినా తీసివేసినా వేరువేరుగా శిక్షలుంటాయి. దైవిక శక్తి ద్వారా ఆత్మవశుడై కొనుపోబడి నేర్చుకున్నటువంటి విషయాలనే ఈ గ్రంథం అందించాడు. అంతేకాకుండా ఈ గ్రంథంలో ప్రవచన వాక్యాలను గైకొనువాడు ధన్యుడు అని కూడా వ్రాశాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 7వ వాక్యంలో ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యాలన్నీ గైకొనువాడు ధన్యుడు, ధన్యతలను కూడా తెలియచేశాడు. సో ఇలా యోహాను తాను అనుభవించినటువంటి దైవిక ప్రత్యక్షతలు అనేవి ఇలా ఉంటాయి. సో వాటిని సందర్భానుసారంగా యోహాను ఆత్మవశుడై వెళ్ళినటువంటి సందర్భాన్ని బట్టి 7 విభాగాలుగా మనం చర్చించుకోవడం జరిగింది. ప్రకటన గ్రంథం సింపుల్గా ఈ విజన్స్ను బట్టి మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు.